Hi friends, welcome to my channel. ఇక గగన్ అయితే ఫైనల్గా అంటూ ఉంటాడు, నేను ఈ పెళ్లి జరగడం కోసం ఏదైనా చేస్తాను అని అంటాడు. అవునా, ఏదైనా చేస్తావా? సరే అయితే నువ్వు పెన్ను పేపర్ తీసుకునిరా, నేను పెద్ద లిస్టే చెప్తాను అని భూమి అంటుంది. సరే అని గగన్ అయితే పెన్ను పేపర్ తెచ్చుకుని ఒక చైర్లో అయితే కూర్చుంటాడు. ఇక భూమి అటు ఇటు తిరుగుతూ స్టైల్గా అయితే చెప్తూ ఉంటుంది. అయితే రాయి బావా, పండంటి కాపురానికి 12 సూత్రాలు అని చెప్తుంది. ఇక ఆ మాట వినగానే గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇందులో ఫస్ట్ నియమం, పొద్దున్నే లెగగానే నా ముఖమే చూడాలి అని చెప్తుంది. మళ్ళీ గగన్ అయితే షాకింగ్గా అలా చూస్తాడు. ఇక లేచిన వెంటనే నన్ను హగ్ చేసుకుని నాకు ముద్దు పెట్టి I love you అని చెప్పాలి అని అయితే భూమి చెప్తుంది. ఇక ఆ మాట వినగానే గగన్ ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండి డ్రీమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక గగన్ అయితే పడుకొని ఉంటాడు. ఇక అప్పుడే లేచి భూమి భూమి అని పిలుస్తాడు. ఏంటి బావా అని తలస్నానం చేసి తలకి టవల్ కట్టుకుని మంచిగా రెడీ అయ్యి భూమి అయితే నడుచుకుంటూ వస్తుంది. ఇక ఏంటి బావా అని అడగడంతో భూమి, నీకు తెలుసు కదా పొద్దున్నే నేను నీ ముఖమే చూస్తాను కదా అని కళ్ళు తెరిచి గగన్ అయితే భూమిని చూసి భూమిని హగ్ చేసుకుని I love you భూమి అని చెప్తూ ఉంటాడు. I love you two బావా అని గగన్ని హగ్ చేసుకుని భూమి చెప్తుంది. ఇక ఇదంతా డ్రీమ్ ఊహించుకుని ఇక డ్రీమ్లోంచి బయటికి వచ్చి గగన్ అయితే చాలా బాధగా ముఖం పెట్టుకుని అలా చూస్తూ ఉంటే భూమి మాత్రం ఆ డ్రీమ్ని మంచిగా ఎంజాయ్ చేస్తూ సంతోషపడిపోతూ ఉంటుంది. నెక్స్ట్ టైం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.